ఓం శ్రీ సాయిరాం. ధర్మయుద్ధము ఎట్టి పుణ్యాత్ములకు లభించును, కానీ ఇది సామాన్యము కాదు. అందులోన క్షత్రియునికే ఈ పుణ్యము దొరికినది. ధర్మపరులను కాపాడుటలో, అధర్మ పరులను హతమార్చుటలో ఎంతటి ఉపకారమైన పుణ్యము కలదో యోచించుకో. లోకమునకు శాంతి సౌఖ్యాన్ని నెలకొల్పుటలో చేయు యుద్ధమునే ధర్మయుద్ధమనందురు. కౌరవులు చేయని పాపము, అనాచారము, అధర్మములు లేని లేవు. పెద్దలను అగౌరవపరిచిరి, మంచిని ధిక్కరించిరి, పతివ్రతలను పరాభవము చేసిరి, ధర్మపరులను హింసించిరి, ఇటు లెక్కకు రానట్లు చేసిరి. అట్టి వారికి వినాశకాలం ఆసన్నమైనది. ఇటు తరుణమున నీవు పిరికివాడవైన కన్న తల్లిదండ్రులకు, తోబుట్టిన అన్నదమ్ములకు ఇంతేలా క్షత్రియ కులమునకే అపకీర్తి తెచ్చిన వాడవగుదువు. బావా, యుద్ధమును చేసిన పాపమనుచున్నావు, చాలా పొరపడుతున్నావు. యుద్ధము చేయక పాపులను అంతమొందించక పరమ పుణ్యకోటికి అపకారము తెచ్చుట పాపము కానీ యుద్ధము చేయకపోవటే పెద్ద పాపం.